రాయలసీమ సమగ్రాభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో కేంద్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం కడప, రాయచోటి, మదనపల్లి, బెంగళూరు నూతన బ్రాడ్ గేజ్ రైల్వే మార్గాన్ని మంజూరు చేసింది. యాభై శాతం నిధులు కేంద్రము, యాభై శాతం నిధులు రాష్ట్రము భరించే విధంగా ఇది మంజూరు చేయబడింది. రెండు వేల పదిలో నాటి కేంద్ర రైల్వే శాఖ మంత్రి మునియప్పన్ గారు దీనికి శంకుస్థాపన కూడా చేశారు. కడప నుంచి పెండ్లిమర్రి వరకు పనులు కూడా పూర్తయ్యాయి. ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా కిలోమీటర్ల పొడవు పని పూర్తయింది. మూడు వందల యాభై ఒక్క కోట్లు ఖర్చు చేయడం జరిగింది. అందులో రాష్ట్ర ప్రభుత్వ వాటాగా నూట ముప్పై రెండు కోట్లు ఇవ్వడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక వైకాపా ప్రభుత్వం, వైకాపా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైల్వే శాఖ పనులు ఆఫ్ చేసింది. దానికి కారణం రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన మ్యాచింగ్ గ్రాంటు ఇవ్వని కారణంగా పనులు నిలిపేసింది. అనేకసార్లు రైల్వే శాఖ రాష్ట్ర ప్రభుత్వానికి లేఖలు రాసినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం స్పందించలేదు. అంతటితో ఆగకుండా రెండు వేల ఇరవై ఒకటి జూన్ పదిహేడవ తారీఖున ముఖ్యమంత్రి గారు ఒక లేఖ రాశారు కేంద్ర ప్రభుత్వానికి. ఈ యొక్క కడప, రాయచోటి, మదనపల్లి, బెంగళూరు రైల్వే మార్గం మాకు వద్దు అని ఈయన లేఖ రాశారు. దాంతో పనులు పూర్తిగా స్టాప్ అయిపోయినాయి. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఈ ప్రాజెక్టుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ వాటాగా ఇవ్వాల్సినటువంటి యాభై శాతం మ్యాచింగ్ గ్రాంట్ నిధులను వెంటనే విడుదల చేసి రైల్వే శాఖతో సంప్రదించి పనులు వెంటనే ప్రారంభించి త్వరితగతిన పూర్తి చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.